Hello everyone, welcome back to our channel Divya women's world. ఈరోజు మన మినీ బ్లాగ్లో కప్ కేక్స్ ఎలా చేయాలో, అది కూడా హ్యాపీ బిస్కెట్స్ ప్యాకెట్ తోటి.
ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈరోజు కప్ కేక్స్ రెడీ చేద్దాం. అది కూడా టీ టైంలో మనం తినొచ్చు, లేదా పిల్లలకి ఇవ్వచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక ఫైవ్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను నేనైతే. ఇలా క్రష్ చేసుకొని మిక్సీలో వేసేసి మంచి ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేయండి. చూడండి, ఇలా పట్టేసేసి నెక్స్ట్ దాంట్లో మిల్క్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఈనో పౌడర్ లేదా మీ దగ్గర baking powder and baking soda ఇవి ఉంటే ఇవి వేసుకోండి. ఒకసారి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేయండి. నెక్స్ట్ మన టీ కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని
టీ కప్స్ ఉంటాయి కదా, దాంట్లోకి మన బ్యాటర్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకొని హాఫ్ మాత్రం ఫిల్ చేయండి. ఎందుకంటే హాఫ్ అనేది మనకి స్పాంజ్ రావడం కోసం యూజ్ అవుతుంది.
మందపాటి గిన్నె పెట్టేసి దాంట్లో స్టాండ్ పెట్టేసి మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టి ప్రీహీట్ చేసుకోండి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఆ తర్వాత ఈ కప్ కేక్స్ అందులో ఉంచి ఒక thirty twenty five to thirty minutes పెట్టేయండి. మంచి స్పాంజ్ లాంటి కప్ కేక్స్ మన సొంతం అవుతాయి. Thank you for watching.